ఏపీ రాజకీయాల్లో అతిపెద్ద సంచలనం చోటు చేసుకోబోతుందా? సీఎం చంద్రబాబుకు త్వరలో అతిపెద్ద షాక్ తగలబోతుందా? సొంత పార్టీకే చెందిన కేబినెట్ మంత్రి వైసీపీలో చేరబోతున్నాడా? ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే నిజమే అనిపిస్తుంది. గత కొంతకాలంగా సీఎం చంద్రబాబు కేబినెట్లో కీలకమైన విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్న గంటా తీరు పట్ల అసహనాన్ని వ్యక్తం చేస్తున్నాడు. గంటా కాపు సామాజిక వర్గంలో కీలక నేత, ఉత్తరాంధ్రలో ఆర్థికంగా రాజకీయంగా బలమైన నేత. మొదట టీడీపీ నుంచి చిరు ప్రజారాజ్యంలో చేరిన గంటా ఆ తర్వాత ఆ పార్టీ కాంగ్రెస్లో కలిసిపోవడంతో నాటి ప్రభుత్వంలో మంత్రిగా కూడా వ్యవహరించారు. ఆ తర్వాత రాష్ట్ర విభజన నేపథ్యంలో చిరు అనుమతితో కాంగ్రెస్ను వీడి టీడీపీలో చేరి భీమిలి నుంచి గెలిచాడు. ఉత్తరాంధ్రలో ధనబలం, అంగబలంతో పాటు కాపు సామాజిక వర్గానికి చెందిన కీలక నేత కావడంతో చంద్రబాబు మంత్రి పదవి ఇచ్చాడు. అయితే చంద్రబాబుకు ఆది నుంచి కాపులంటే చిన్నచూపు, వారిని ఓ పట్టాన నమ్మడు. టీడీపీలోని కాపు మంత్రులైన చిన్నరాజప్ప, గంటాలను ఎప్పుడూ ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడుతున్నాడని సొంత పార్టీ నేతలే అంగీకరిస్తున్నారు. ఇకపోతే గంటాది ఆది నుంచి దూకుడు స్వభావం, తనకు నచ్చింది చేసుకుపోతాడు. దీనికి తోడు మంత్రి నారాయణకు స్వయానా వియ్యంకుడు కూడా. గంటా స్వాతంత్రంగా వ్యవహరించడం చంద్రబాబుకు జీర్ణించుకోలేకపోయాడు. టీడీపీలో ఉంటూ గంటా మెగాస్టార్ చిరుకు సన్నిహితంగా ఉండడం కూడా చంద్రబాబుకు నచ్చడం లేదు. దీంతో వైజాగ్లో గంటాకు చిరకాల ప్రత్యర్థి అయిన అయ్యన్న పాత్రుడికి వంతపాడుతూ గంటాను అవమానించేవాడని సమాచారం. లోకేష్ కూడా అయ్యన్న పాత్రుడికి బాగా సన్నిహితం. దీంతో గంటాను వదిలించుకునే నెపంతో అయ్యన్న పాత్రుడిని అడ్డం పెట్టుకుని గంటాను ఇబ్బంది పెట్టేవారు. ఎప్పుడైతే గంటాను వదిలించుకోవాలని చంద్రబాబు ఆలోచన చేశాడో వెంటనే రంగంలోకి దిగింది ఎల్లో మీడియా. దీనికి పరిణామమే గంటాపై బ్యాంకుల రుణాలు ఎగ్గొట్టాడంటూ కేసులు. గంటా లాంటి వ్యాపారవేత్తలకు ఈ కేసులేమీ కొత్త కాదు. కానీ చంద్రబాబు చిన్నబాబుతో ఎప్పుడైతే తేడా వచ్చిందో అప్పటి నుంచే కేసులు నమోదు కావడం గమనార్హం. అయితే గంటాను మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేసే అవకాశం ఉందని ఆ మధ్య వార్తలు వచ్చాయి. కానీ కాపుల్లో ఎక్కడ వ్యతిరేకత వస్తుందనే భయంతో ఆ నిర్ణయం ఆగిపోయింది. కాకపోతే మంత్రివర్గ విస్తరణ సమయంలో గంటాను విద్యాశాఖ నుంచి తప్పించి ప్రాధాన్యత లేని శాఖను కేటాయించవచ్చని వార్తలు వస్తున్నాయి. మారుతున్న రాజకీయ పరిణామాలతో గంటా అప్రమత్తం అవుతున్నాడు. తనపై వరుసగా నమోదు అవుతున్న కేసులకు కారణం తమ అధినాయకత్వమే అని గంటా భావిస్తున్నాడంట. ఇలా క్యాబినెట్లో ఉంటూ చంద్రబాబు చిన్నబాబుల చేత క్లాసులు పీకించుకోవడం కంటే ప్రత్యేక హోదా, విశాఖ రైల్వే జోన్ అంశాలపై పోరాడుతున్న వైసీపీలో చేరేందుకు గంటా ఆలోచిస్తున్నాడని సమాచారం. దీనికి తోడు ఒకప్పుడు జగన్ని వ్యతిరేకించిన చిరు, పవన్లు కూడా ఇప్పుడు జగన్కు కలిసి పనిచేయడానికి అభ్యంతరం లేదని చెబుతుండటంతో గంటా వైసీపీలో చేరే అవకాశాన్ని పరిశీలిస్తున్నట్లు సమాచారం. కేబినెట్లో కొరకరాని కొయ్యగా ఉన్న గంటాను తనంతట తానే పార్టీ నుంచి వదిలిపోయేలా చంద్రబాబు, చిన్నబాబు, అయ్యన్న పాత్రుడు కలిసి కుట్రలు పన్నడం గంటాకు తీవ్ర మనస్తాపాన్ని కలిగించింది. అయితే ఇప్పటికిప్పుడు పార్టీ మారే ఉద్దేశం లేకపోయినా విద్యాశాఖ నుంచి తొలగించి ప్రాధాన్యత లేని శాఖ ఇచ్చినా, మంత్రి పదవి నుంచి తొలగించినా అప్పుడు తన భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకుందామని గంటా ఆలోచిస్తున్నాడంట.
మొత్తానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోగా గంటా సైకిల్ దిగి వైసీపీలో చేరడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గంటా వైసీపీలో చేరితే మాత్రం ఏపీ రాజకీయాలు సరికొత్త మలుపు తిరగడం ఖాయం. అది సంగతి.